కొంచెం స్క్రూ చేయొచ్చు కదా, టైట్ చేయొచ్చు కదా. అసలు వీక్లీ మీటింగ్స్ పెట్టట్లేదంటే ఏమన్నా?
ఆరో అంశం కాస్ట్ వారీగా జాబ్ కార్డులు వివరాలు మేడం. ఏడో అంశం డిమాండ్ తీసుకున్నారు కానీ నో డిమాండ్ లేదు మేడం, రసీదు లేదు మేడం. ఎనిమిదో అంశం కనీస సౌకర్యాలు కల్పించడం లేదు మేడం. తొమ్మిదో అంశం చెక్ మీద వారికి సంబంధించి మేడం, నలభై ఎనిమిది పనులకు గాను ముప్పై ఆరు పనులు చేయించడం జరిగింది. పదో అంశం మేడం, మస్టర్ వెరిఫికేషన్ సంబంధించి ఏపీఓ గారు మాత్రమే వెరిఫికేషన్ చేస్తున్నారు. రెండు వందల పదహారు నిమ్మ మొక్కలు ఫిట్టింగు, ప్లాంటింగు, వాచర్ టాస్క్ పరంగా పేమెంట్ చేశారు మేడం. మనకైతే ఫీల్డ్లో లెక్క పెట్టి నూట తొమ్మిది మొక్కలు ఉన్నాయి మేడం, నూట ఏడు లేవు మేడం.
ఏం బాబు, ఎవరు?
రెక్టిఫై చేసుకుంటానని రైతు తెలిపారు, తెలియజేశారు. అరవై ఆరు క్యూబ్ మీటర్లు పని జరిగింది మేడం, పదమూడు క్యూబ్ మీటర్లు తేడా రావడం జరిగింది మేడం. రెక్టిఫై చేసి ఫోటో సబ్మిట్ చేస్తాను తెలియజేశారు మేడం. క్యూబ్ మీటర్లు మెజర్మెంట్ డివిజన్ రావడం జరిగింది మేడం, పద్నాలుగు పర్సెంట్ మేడం.
నాకు ఈరోజు జీరో ఉంది నీ మాటలో.
ఆరు. ఇప్పుడు అమ్మాయి ఇంకా సీరోగానే ఉంది.
అదే ఆ పని ఆ పనే బాగుంది.
ఆ పని కూడా చేయడు మేడం అసలు. అది కూడా పోనీ ఇప్పుడు అతనికి అంత నాలెడ్జ్ ఉన్నవాడు ఎస్టిమేషన్స్ ఎవరండి?
పనులు చేయడం జరిగింది మేడం. తొమ్మిదో అంశం మస్టర్ వెరిఫికేషన్ సంబంధించి ఏపీఓ గారు చేయడం జరుగుతుంది మేడం. సెవెన్ డేస్కి సంబంధించి రిజిస్టర్ వన్ లేదు, రిజిస్టర్ వన్, రిజిస్టర్ ఫైవ్ లేవు మేడం.
తెలీదా నీకు? గ్రామ సభ కూడా రాలేదా మీ అబ్బాయి?
వచ్చారు.
మరి ఏం చేసావు? డబుల్ జాబ్ కార్డ్స్ ఉన్నాయి ఇంట్లో అంటే ఏం చేసావు నువ్వు?
మట్ల గంగమ్మ, బట్ల నాగ బాలనాగమ్మ వాళ్ళ కార్డ్స్.
గతంలో ఉన్నాయే, ఇప్పుడు ట్రేస్ అయింది, ఇప్పుడైనా డిలీట్ చేసావా అంటే నాకు తెలియదు అని అంటావేంటి నువ్వు? ఇప్పుడు లేవా నువ్వు? ఇప్పుడు ఎవరున్నారు?
మంచి సంతకం వేలు ముద్ర లేకుండా పేమెంట్ చేస్తున్నారు మేడం ఒక రోజు కానీ.
నీకు ఇదేమి పట్టదు బ్రహ్మయ్య. కనీసం ఏమి వచ్చాయి గ్రామ సభలో, డబుల్ జాబ్ కార్డ్స్ వచ్చాయా, దాన్ని డిలీట్ చేయించాలా, ఎఫ్ఏలు లేరు అనేది నీకేం పట్టదు. ఇక్కడ చదువుతా ఉంటే కాలక్షేపంగా వింటా ఉన్నావు నువ్వు. ఎన్ఎంఎంఎస్ అని నువ్వు మస్టర్ చేసినప్పుడు యాజ్ పర్ ఎన్ఎంఎంఎస్ నేను పేమెంట్ చేస్తున్నానని రాస్తే నువ్వు తప్పుకుంటావు కదా, లేకపోతే నీకు పడుతుంది రికవరీ, ముగ్గురికి కలుస్తుంది, ఏపీఓకి, నీకు, ఎఫ్ఏకి.
రికార్డు అతని దగ్గరే ఉంటుంది.
నేను తీసుకుని వస్తాను చెప్పి తీసుకున్నాను. రికార్డు నేను నేను నాలుగు రోజులు వచ్చాను మేడం.
నువ్వు మస్టర్ ఎంటర్ చేసిన
రికార్డు ఆయన దగ్గర ఉండేది ఏంటి? మీ మండలం మొత్తం రికార్డు అంతా మీ మండలంలో లేదు.
నేను ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయాను మేడం. సీతారాంపురం ట్రాన్స్ఫర్ అయ్యాను.
నేను ఎప్పుడు చెప్పాను అన్నమాట, మీ ఆఫీసుని చూసి ఫస్ట్ టైం చూసి మీ ఆఫీస్ అబ్బా అన్ని మండలాల కంటే ఆఫీస్ ఎంత నీట్గా పెట్టుకున్నారని చెప్పాను అన్నాను. చా- చాలా నీట్గా ఉంది. నాకు డౌట్ వచ్చేసి అవును ఫైల్స్ అవి ఒక్కడు కూడా లేవని
ఇరవై నాలుగు అంశాలు కూడా నేమ్ యాడింగ్ చేసి పేమెంట్ చేశారు మేడం.
ఎవరు ఎవరు తీసుకెళ్ళిపోయారు. అప్పటి నుంచి చెప్తున్నా లేవని నేను చెప్తున్నా.
తీసుకో, మంచిది కావాలి. ముందుకు
Duttaluru మండలకు సంబంధించి ఆడిట్లో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన total period, even including Gen N R E G S wage work, అదేవిధంగా మనం పిఆర్లో మెటీరియల్ కాంపోనెంట్ వర్క్స్ కూడా బాగా ఎక్కువగా ఇచ్చున్నాం లాస్ట్ ఇయర్. ఈ వర్క్స్ అన్నీ కూడా ఆడిట్ చేయడం జరిగింది. ఎస్ఆర్పి అండ్ డిఆర్పిస్ ఇంచుమించు వన్ మంత్ పైనే ఇప్పుడు ఆడిట్ ఇది కూడా మారింది. ఇంతకు ముందులాగా ఒకేసారి వచ్చి చేయడం కాకుండా ఒక పంచాయతీని రెండు మూడు పంచాయతీలు సైమల్టేనియస్గా జరుగుతాయి లోకల్ డిఆర్పిస్, అదేవిధంగా ఎస్ఆర్పి పర్యవేక్షణలో జరుగుతుంది. ఈ మండలానికి సంబంధించి ఎక్స్పెండిచర్ త్రీ ఇయర్స్కి కూడా eighteen eight crores eighty four lakhs worth worth of rupees works చేయడం జరిగింది. దీనిలో వేజ్ కాంపోనెంట్ ఐదు lakh five crores, three and half క్రోర్స్కి వచ్చి పిఆర్ అండ్ ఎస్ఎస్ఏ వర్క్స్ సంబంధించిన వర్క్స్కి ఆడిట్ చేయడం జరిగింది. దీనిలో పంచాయతీ వైజ్ జరిగిన ఆడిట్లో నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే ముఖ్యంగా రిజిస్టర్స్ అప్డేషన్ అనేది సరిగా లేదు. టోటల్ ఏపీఓ పర్యవేక్షణ లోపం దీంట్లో. ఎందుకంటే తను ఎవ్రీ వెన్స్డే మీటింగ్ జరిగేటప్పుడు రికార్డ్స్ని పరిశీలించవలసిన బాధ్యత ఏపీఓ పైన ఉంది. అతను పర్యవేక్షణ లోపం వల్ల రిజిస్టర్స్ అప్డేషన్ అనేది ఫీల్డ్ అసిస్టెంట్స్ లెవెల్లో చేయాలా, వాళ్ళని వెరిఫికేషన్ చేసుకోవాల్సిన బాధ్యత ఏపీఓది. అది ఏపీఓకి మెమో ఇష్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా technical deviations and muster deviations సంబంధించి త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ నైన్ థౌజండ్స్కి సంబంధించి డీవియేషన్స్ వర్కౌట్ చేయడం ఉంది. కొన్ని వర్క్స్కి సంబంధించి డీవియేషన్స్ని ఏపీడీ వెరిఫికేషన్కి ఇవ్వడం జరిగింది. ఏపీడీ వెరిఫికేషన్ చేసిన తర్వాత రిపోర్ట్ ఇవ్వగానే దానిపైన కూడా ఫైనల్ డెసిషన్ తీసుకోవడం జరిగింది.
ఎవరి పేరు?
ఐదు లక్షలు ఉండిందండి, పదమూడు లక్షలు రికవరీ జర చేయడం జరిగింది. ఇది ఏమంటే మనము రికవరీ చేసేటప్పుడు ఫస్ట్ వాళ్ళని పర్సనల్ హియరింగ్ కండక్ట్ చేసి రికవరీకి మనము వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఫస్ట్ ఇనిషియల్ అమౌంట్ కట్టించుకుంటాం, మిగిలింది శాలరీకి పెడతాం deduction. Every month salary deduction చేస్తాము. దానిలో భాగంగా ఇప్పుడుకి ఈ లాస్ట్ ఇచ్చిన ఆడిట్ల వరకు కూడా ఇప్పటి వరకు కూడా పదమూడు లక్షలు రికవరీ చేయడం జరిగింది. బ్యాలెన్స్ నలభై ఎనిమిది లక్షలు కూడా వాళ్ళ శాలరీ నుంచి రెగ్యులర్గా డిడక్షన్ అనేది జరుగుతుంది.
చాలా మంది తీసేస్తున్నారు కదా మేడం, వాళ్ళ నుంచి రికవరీ కాదు.
రికవరీ తీసడం అంటే వాళ్ళ ఒక ఇంత అమౌంట్, ఇంత డీవియేషన్, ఇంత పర్సంటేజ్ పెరిగింది అంటే ఎస్ఆర్డిఎస్ రూల్స్ ప్రకారము వాళ్ళని మేము సస్పెండ్ చేసి రిమూవ్ చేయాల్సిందే.
ఉమ్.
రికవరీ లేట్ అవుతుంది.
రికవరీ అనేది వాళ్ళకి ఆర్ఆర్ యాక్ట్ కింద మళ్ళీ తహసీల్దార్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది అది.